హలో, హాయ్, నమస్తే. నేను మీ విజయాను. ఇవాళ వీడియో వచ్చేసి మునక్కాయ పప్పు, మంచి రుచికరమైన పప్పు. మునక్కాయ పప్పును ఎలా తయారు చేసుకోవాలో ఇవాళ వీడియోలో చూద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది ఈ పప్పు. ఆరోగ్యకరమైన పప్పు. సంగట్లోనైనా, అన్నంలోనైనా, చపాతీలోనైనా చాలా రుచికరంగా ఉంటుంది. కందిపప్పు ఏంది అలాగుండాయి అని కామెంట్ చేయొద్దండి. ఇవి పండిన పప్పు. అలాగే మేము పాలిష్ చేయకోకుండా అలాగే వాడుకుంటాం. ముందుగా పప్పును మీకు సరిపడా నేనైతే 2 గ్లాసులు తీసుకొని పప్పును బాగా శుభ్రంగా కడిగి పెట్టుకునేసి దీంట్లో పప్పు ఉడికేదానికి సరిపడా నీళ్లు పోసుకొని ఉడికించుకుందాం. పప్పును కుక్కర్లో వేసుకొని ఉడికించుకునే దానికన్నా ఇలాగా ఉడికించుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. కుండలో అయితే మరీ టేస్ట్గా ఉంటుంది. ఈ పప్పు కుక్కర్లో వేసుకుంటే మునక్కాయలు అనేది మెత్తగా ఉడికిపోతాయి. అందువల్ల కందిపప్పు 50% ఉడికిన తర్వాత పచ్చిమిరపకాయలు 12 దాకా వేసుకోండి. మీ కారానికి తగ్గట్టుగా వేసుకొని ఒక ఉల్లిపాయ, పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాం. అలాగే టమోటాలు 3 టమోటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాం. ఇది కొద్దిగా ఉడికిన తర్వాత మునక్కాయలు పైన పొట్టు తీసేసుకుందామండి. పైన ఉంటుంది కదా, దాన్ని తాట అనేది తీసేసి వేసుకుందాము. అది ఉంటే కొద్దిగా చేదుగా అవుతుంది, అందువల్ల అది తీసేసి ఉడికించుకుందామండి. ఈ పప్పు ఉడికే లోపల మునక్కాయలు కూడా అంత మెత్తగా కావండి, చాలా టేస్ట్గా ఉంటుంది. పప్పులోనే ఉడికితేనే టేస్ట్ బాగుంటుంది, లేదంటే నార్మల్ పప్పులాగా ఉంటుంది. ఇది కొద్దిగా ఉప్పు వేసుకుందామండి. ఉప్పు వేసుకుంటే మునక్కాళ్ళకు అనేది ఉప్పు పడుతుంది. కొద్దిగా చిన్న సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండు వేసుకొని ఉడికించుకుందాం. ఇది ఉడుకుతుంది కదండి, చూపిస్తున్నాను చూడు ఉప్పు ఎంత వేసుకోవాలనో. ఇప్పుడు మొత్తంగా ఉడికిపోయింది పప్పు, బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇంకొద్దిగా రుచి సరిపడలేదు, అందువల్ల కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకొని కిందికి దించుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. చూడండి, ఉప్పు సరిపడలేదు, అందువల్ల నేను ఉప్పు వేస్తున్నాను. ఇది బాగా ఉడికిపోయింది పప్పు. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, పప్పు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దించుకునేసి దీంట్లో ఉండే నీళ్ళన్నీ వంపుకుందాం. వంపుకునేసి మునక్కాళ్ళు అనేది పక్కకు తీసుకుందాం. పక్కకు తీసి పెట్టేసి పప్పును మెత్తగా మెదుపుకుందామండి. ఎప్పుడైనా మునక్కాయ పప్పు తిన్నారా అండి? తినింటే కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా ఇష్టము మునక్కాయ పప్పు, మునగాకు పప్పు, అలాగే మునక్కాయ తాలింపు, మునగాకు తాలింపు అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వెజ్లో ఏదైనా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మునక్కాయ పప్పు చాలా టేస్టీగా ఉందండి. ఇది సంగట్లేకైనా, చపాతీలేకైనా, అన్నంలేకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు ఇష్టమైతేనే ఈ వీడియో చూసి లైక్ కొట్టండి.
పప్పు అంతా మెదుపుకున్నాం కదా, ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. ఒక బాండి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకొని ఇది వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు 4-5 దాకా వెల్లుల్లిపాయలు వేసుకొని ఇది మగ్గిన తర్వాత ఎండుమిరపకాయలు అందుకు వేసుకొని అంత బాగా మగ్గిన తర్వాత కొద్దిగా ఇంగువ వేసుకోండి. ఇంగువ వేసుకుంటే పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పప్పు అనేది తాలింపు వేగిన తర్వాత పప్పును అనేది తిరగేసుకుందాం. ఈ పప్పు కొద్దిగా ఉడికిన తర్వాత మునక్కాయలు అనేది వేసేసి ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకొని పక్కన పెట్టుకుందాం. అంతేనండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. పప్పు మాత్రం టేస్టు చాలా బాగుంది. మీకు వీడియో ఇంట్రెస్ట్ ఉంటేనే చూసి లైక్ కొట్టండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.